జాతీయ నదుల అనుసంధానం, దానిపైన వాజ్పేయి గారి కాలం నుంచి చర్చ జరుగుతున్నది. అది ముందుకు పోవడం లేదని సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు దగ్గరికి ఒక కేసు వస్తే జాతీయ నదుల అనుసంధాన పథకాన్ని సమర్థిస్తూ కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఒక అథారిటీ ఏర్పాటు చేసింది. వివిధ నదుల అనుసంధాన ప్రాజెక్టులను ముందుకు తీసుకొచ్చి చర్చ చేస్తున్నది. అందులో ఒకటి మహానది గోదావరి పోలవరం దగ్గరికి అనుసంధానం చేసేది. మహానది పోలవరం గోదావరి అనుసంధానాన్ని ఒడిస్సా తిరస్కరించింది. మా దగ్గర నీళ్ళు లేవు మహానదిలో, మీరు కావేరి గంగా కావేరి అనుసంధానంలో భాగంగా ఏ విధంగా మహానది గోదావరి అనుసంధానం చేస్తారని వాళ్ళు వ్యతిరేకించడంతో అది పెండింగ్ లో పడిపోయింది. గోదావరి కృష్ణ, కృష్ణా పెన్నా, పెన్నా కావేరి ఈ అనుసంధానానికి వివిధ లింకులు ఉన్నాయి. ఒకటి పోలవరం కృష్ణ, కృష్ణా నుంచి సోమశిల, పెన్నా కావేరి ఒక దారి. రెండవ దారి ఇచ్చంపల్లి నుంచి నాగార్జున సాగర్ లేదా పులిచింతల, అక్కడి నుంచి సోమశిల కావేరి. ఈ అనుసంధానం పైన ఎక్కువగా చర్చ జరుగుతున్నది. మొదట రెండు రాష్ట్రాలు విభజనకు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తర్వాత విడిపోయిన తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ దీన్ని వ్యతిరేకిస్తూ వచ్చాయి. ఈ రోజు తెలంగాణ ఆమోదిస్తున్నది. మాకు ఎక్కువ నీళ్లు ఇవ్వండి, 50% ఇవ్వండి, 2 రిజర్వాయర్లు నిర్మించండి, మాకు మా వినియోగించుకోవడానికి స్వేచ్ఛ ఇవ్వండి అని అంటూ ఒక ముందు షరతు పెట్టి ఆమోదించారు. కానీ ఆంధ్రప్రదేశ్ దాన్ని వ్యతిరేకించింది. కారణం ఏంటంటే పైన సిడబ్ల్యూసీనే నిర్ధారించింది నికర జలాలు లేవు అని.
Correct,
ఈ రోజు నికర జలాలు ఇచ్చంపల్లి దగ్గర లేవు. ఆ పూర్వరంగంలో మీరు పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా నిర్మిస్తున్నాం కదా, మీరు ప్రాజెక్టు పైన అనుసంధానం కడితే పోలవరానికి నికర జలాలు రావు, వరద జలాలు కాదు నికర జలాలు రావు, కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం. పోలవరం నుంచి మీరు అనుసంధాన పథకాన్ని చేపట్టింది, అప్పుడు వరద జలాలు ఉన్నాయి, ఆ వరద జలాలను వినియోగించుకోవచ్చు అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెబుతున్నది. లేదా ట్రిబ్యునల్ తీర్పు వచ్చిన తర్వాత నిర్మించండి అని అభ్యంతరం పెట్టింది. ఈరోజు నదుల అనుసంధానానికి సంబంధించినటువంటి సమస్య జాతీయ స్థాయిలోనే చర్చ జరుగుతున్నది.
right right.
రెండు రాష్ట్ర ప్రభుత్వాలు తమ వైఖరులు చెప్పాయి. ఇక రెండవది, మీరు ఒక ప్రస్తావన చేశారు, ఒక్క ప్రస్తావన క్లారిఫికేషన్.
ఏదేమైనా సరే మీరు అన్నట్టుగా sir sir
Chintalapudi మీదుగా ఉత్తరాంధ్ర సృజల సమితి కాదు, చింతలపూడి ఎత్తిపోతల పథకమైనా పోలవరం దిగువ భాగంలో సముద్రం పాలవుతున్నటువంటి వరద నీటిని వినియోగించుకోవడం కోసమే, అలాగే ఉత్తరాంధ్ర కూడా వరద నీటిని వినియోగించుకోవడం కోసమే పోలవరం ఎడమ కాలువ నుంచి.
yes sir, yes sir. ఏదైనా ప్రజా ప్రభుత్వాలు అనేవి ఖచ్చితంగా.